బోదనంపాడు ప్రధానోపాధ్యాయులు శ్రీ మన్నేపల్లి వెంకటేశ్వర్లు గారు పదవీ విరమణ చేయుచున్న సందర్భంగా పొట్లపాడు కాంప్లెక్స్ మీటింగ్ నందు ఆయనకు చిరు సత్కారం చేస్తున్న కురిచేడు మండల విద్యాశాఖ అధికారులు శ్రీ వస్రాం నాయక్ గారు, శ్రీ సుబ్బారావు గారు, కాంప్లెక్స్ చైర్మన్ శ్రీమతి బుల్లెమ్మ గారు.
పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్నే ఎరుపెక్కించావు. మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు. పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్ని ఎరుపెక్కించావు. మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు. అయ్యంటే ఆనందం, అయ్యంటే సంతోషం, ఆ అయ్యకు అయ్యన్ని నువ్వు. కలిసొచ్చిన ఈ కాలం వరం.